మచిలీపట్నంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఘనంగా స్వాగతం పలికారు గృహ నిర్మాణ శాఖ మరియు ఐఎన్పిఆర్ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం తన బాదుడే బాదుడు పథకంతో భాగంగా ప్రజలపై చెత్త పన్ను చేసింది. పన్ను కట్టకపోతే వాళ్ల గడప ముందు చెత్త తెచ్చి పోయించింది. ఈ దుర్మార్గాలను తెలుగుదేశం పార్టీ అప్పుడే ఖండించింది. చెత్త పన్నును తీవ్రంగా వ్యతిరేకించాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చెత్త పన్నును రద్దు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ రోజు పూజ్య గాంధీజీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం వేదికగా చెత్త పన్ను రద్దు చేశారు చేశారు. ఈ రోజు నుంచి రాష్ట్రంలో చెత్త పన్నును వసూలు చేయరు. వచ్చే కేబినెట్లోని ఈ నిర్ణయానికి ఆమోదం తెలిపి అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఇలా చూడు, ఇలా చూడు. సార్ సార్ అటే ఉండాలి. పోయి ఉధర్ ఉధర్
All కానా వెహికల్స్ ఆపేసి డ్రైవర్ మీరు బళ్ళు స్టార్ట్ చేసి కూర్చోండి.
సార్ ఇలా ఇలా చూడండి, ఇలా చూడండి. ఎస్ ఇలా చూడు, ఇలా ఇలా చూడు. సార్ సార్
ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆ రోజు చెప్పా ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని. చెత్త మీద పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం.
ఈ రోజు నుంచి ఎక్కడా కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం. ఎక్కడా ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆ రోజు చెప్పా ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని. చెత్త మీద పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం. ఎక్కడా ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.